ఎందుకు విడిపోయారో ఏమో కానీ nagachaithanya samantha జోడీ మాత్రం భలే క్యూట్గా ఉండేది. కొన్నాళ్లు రిలేషన్లో ఉన్న ఈ రొమాంటిక్ జంట పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేసుకున్నారు. వీరి పెళ్లికి ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్ళింది. ఆ వెళ్ళిన వాళ్ళ దిష్టి తగిలిందో లేదంటే దూరదృష్టితో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారో ఏమో కానీ పెళ్లైన కొన్నాళ్లకే samantha nagachaithanyaలు విడిపోయారు. 2010లో వచ్చిన ఏమాయ చేసావే సినిమాతో మొదలైన వీరి పరిచయం ప్రేమగా మారి ఏడేళ్ల పాటు 2017 అక్టోబర్ 6న గోవాలో పెళ్లి చేసుకున్నారు. సరిగ్గా 4వ వార్షికోత్సవం జరుపుకోవడానికి 4 రోజుల ముందు అంటే 2021 అక్టోబర్ 2న తాము విడిపోతున్నట్టు అఫీషియల్గా ప్రకటించారు. నిజానికి అప్పటికే చాలాసార్లు samantha nagachaithanya విడిపోతున్నట్లు పుకార్లు చాలానే వచ్చాయి. అయితే హాట్ కపిల్స్ కాబట్టి ఇలాంటి పుకార్లు మామూలే అని అంతా అనుకున్నారు. కానీ ఓసారి samantha తిరుమల వెళ్ళినప్పుడు ఓ విలేకరి అత్యుత్సాహాన్ని ఆపుకోలేక nagachaithanyaతో విడిపోయారంట కదా, నిజమేనా అని అడిగాడు. దీంతో samantha ఎక్కడున్నా, ఏం మాట్లాడుతున్నావ్, గుడికి వచ్చి ఇలాంటివి అడగడానికి బుద్ధి లేదా అని కాస్త ఘాటుగానే సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లకే వీరిద్దరూ విడిపోతున్నట్టుగా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోకుండా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూనే విడిపోతున్న విషయాన్ని తెలియజెప్పారు. ఆ తర్వాత samantha అనారోగ్యం పాలు కావటం, చాన్నాళ్లు స్క్రీన్పై కనిపించకపోవటం, అయితే విడిపోవటం వాళ్ళ వ్యక్తిగత నిర్ణయమే అయినా సోషల్ మీడియాలో మాత్రం నింద భరించింది samantha మాత్రమే. nagachaithanyaకి అన్యాయం చేసింది, అది చేసింది, ఇది చేసింది అంటూ ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. మా జీవితాల్లో మేము ముందుకు వెళ్లేందుకు మాకు అవసరమైన ప్రైవసీని ఇవ్వండి. samanthaతో చాలా ఏళ్లుగా బంధం ఉంది. ఆ బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది అంటూ nagachaithanya చెప్పినా కూడా విమర్శలు వీరి విడాకుల ఇష్యూలో మాత్రం టార్గెట్ అయింది samanthaనే. ఒక నింద మొగాడిపై పడితే పెద్దగా పట్టింపు ఉండదు. అదే ఆడదానిపై పడితే లోకం మొత్తం నిందిస్తూనే ఉంటుంది. వాళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో వివాహాన్ని రద్దు చేసుకున్నారు. కానీ samanthaని మాత్రం కాకుల్లా పొడిచారు, పొడుస్తూనే ఉన్నారు. నిజానిజాలేంటో ఎవరికీ తెలీదు. వాళ్ళిద్దరి మధ్య ఏముందో, నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో ఆ ఇద్దరికే తెలుసు. కానీ ఆ విషయాలేవీ వాళ్ళు బయట పెట్టుకోలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం samantha చేయకూడని తప్పు చేసినట్టుగానే చూపించారు. samantha ఫ్యాన్స్ అయితే nagachaithanyaదే తప్పని కౌంటర్లు వేశారు. ఈ పరిణామ క్రమంలో nagachaithanya samanthaలు విడిపోవడానికి కారణం శోభితా ధూళిపాల అనే హీరోయిన్ అంటూ అప్పట్లో చర్చ నడిచింది. మోడల్ హీరోయిన్ అయిన శోభితాతో nagachaithanya పెట్టుకున్న ఎఫైరే samantha, nagachaithanya లు విడిపోవడానికి కారణం అనే టాక్ నడిచింది. అయితే nagachaithanya శోభితా ధూళిపాళ్లతో కలిసి ఫారెన్ ట్రిప్పులు వేయడం, వీరిద్దరూ క్లోజ్గా ఉన్న ఫోటోలు బయటకి రావడంతో వీరిద్దరి మధ్య ప్రేమాయణం నిజమేనని గాసిప్లు కూడా వినిపించాయి. అయితే నిప్పు లేనిదే పొగ రాదు అన్నట్టుగా ఈ పుకార్లన్నింటినీ నిజం చేస్తూ nagachaithanya, శోభిత పెళ్లికి రెడీ అయ్యారు. నేడు వీరి వివాహ నిశ్చితార్థం అనే వార్త సోషల్ మీడియాలో గుప్పుమంటుంది. ఇరు కుటుంబాలు కలుసుకోవడం, మాట్లాడుకోవడం, ఓకే చేసుకోవడంతో ఈ నిశ్చితార్థ వేడుకకు అక్కినేని వారి ఇల్లు ముస్తాబయింది. ఇక మామ నాగార్జున కొత్త కోడల్ని పరిచయం చేస్తూ ఫోటోలు కూడా పెట్టి చై శోభితాల పెళ్లిని అధికారికంగా ప్రకటించాడు. అయితే ఇప్పుడు nagachaithanya శోభితాను పెళ్లి చేసుకోవడంతో samantha ప్రస్తావన అనివార్యమైంది. ముందుగా nagachaithanya పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ samantha అదే సమయంలో వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది అనుకుందాం. ఈ పాటికి samanthaని ఎక్కించేవారు ట్రోలర్స్. ఆమె ఏదో చేయకూడని తప్పు చేసినట్టుగా nagachaithanyaపై జాలి చూపిస్తూ తెగ పోస్టులు కనిపించేవి. మరోసారి పురుష ఆధిక్యతను కళ్ళకి కట్టేవారు. కానీ ఇప్పుడు పెళ్లి కాబోతుంది nagachaithanyaకి కాబట్టి బతికిపోయినట్టే. ఎనీవే కొత్త జంటకు శుభాకాంక్షలు అంటున్నారు నెటిజన్స్.